హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి ఓట్స్తో ఉప్మా అనేది చేసి చూపిపోతున్నాను. చాలా సింపుల్గా చేసుకుంటున్నాం. ఓట్స్ ఒక గ్లాస్ తీసుకొని వేయించి పక్కన, లేదన్నా డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఆవాలు, కొంచెం జీలకర్ర. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఉప్మాలే కానీ ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి వేరుశనగపప్పు, ఈ కొంచెం, తర్వాత కరివేపాకు. ఇప్పుడు అవి వేగాయి కదా, తర్వాత పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన తర్వాత మనం కూరగాయలు ఏమున్నా కూరగాయలన్నీ వేసుకోవచ్చు. మన ఇష్టం అండి. బీన్స్ వేసుకోవచ్చు, క్యాబేజీ, లేదంటే ఇట్లాగే వేసేసుకున్నా బాగుంటుంది. సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, తర్వాత క్యాబేజీ, బీన్స్ వేసుకోవచ్చు. నేను స్వీట్ కార్న్ కూడా వేస్తున్నాను, దీంట్లో యాడ్ చేస్తున్నాను. తర్వాత పసుపు కూడా వేసేస్తున్నాను దీంట్లో, ఉప్పు కూడా, తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోండి దీంట్లో. నేను ఇప్పుడు మొత్తం అంతగా కలుపుకొని ఇప్పుడు వచ్చి మనం దేంతో ఓట్స్ తీసుకుంటామో, ఇదిగోండి ఈ గ్లాసు ఓట్స్, దాంతో రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. మనం ఏ దేంతో తీసుకుంటే దాంతో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇది ఇంకా మూత పెట్టేసి ఎసురు అనేది ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగే చేసుకునేది. ఈ డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగా పనికొస్తుంది కదా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు కొంచెం ఎసురు కాగనిచ్చేసుకుంటే, ఇదిగోండి ఎసురు కాగాయి కదా. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని ఓట్స్ ఉండగట్టకుండా కలుపుకోండి. ఇప్పుడు ఉప్పు అన్నీ చూసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇవి వేయించి పక్కన పెట్టుకోండి, లేదంటే మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకొంచెం టైట్ అయితే చాలు, స్టవ్ ఆఫ్ వేసేసుకోండి. చాలా సింపుల్గా అయిపోయి ఓట్స్తో ఉప్మా అనే రెసిపీ అనేది చూ చూపించాను కదా. చాలా ఈజీ, హెల్తీ. డైట్ చేసే వాళ్ళకైతే చాలా నైట్ కూడా తీసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం రాదు. చూడండి అసలు ఎంత బాగా సింపుల్గా చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోద్ది. ఒక రెండు నిమిషాల్లో అయిపోయే బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. చాలా ఈజీగా. లాస్ట్ ఫైనల్గా కొంచెం నేను నిమ్మకాయ రసం టేస్ట్ కోసం నిమ్మరసం పిండుతున్నాను, బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఇంకొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది కాబట్టి.
ఇంకా స్టవ్ ఆపేసుకో. ఇంక ఇది చాలు, ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసేసుకోండి. ఇంకా డైరెక్ట్గా తినేయచ్చు. ఇంకొంచెం లేట్గా తినే వాళ్ళకి లంచ్ బాక్స్లో ఇంకొంచెం లూజ్ ఉంచుకోండి. మనం తినబోయేదానికి ఈ థిక్నెస్ అనేది వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకునే ఎమ్మి ఎమ్మి బ్రేక్ఫాస్ట్ ఈరోజు వచ్చేసి. ఇది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మసాలా ఓట్స్ లాగా చేసేసుకున్నట్టే కదా. ఇదిగోండి, ఇంక సర్వ్ చేసేసుకుందాం ఇప్పుడు ప్లేట్లోకి. చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది.